నమస్తే, నేను మీ సతీష్. నా ఓటమికి జగన్మోహన్ రెడ్డే కారణం అంటూ రోజా సంచలనమైనటువంటి వ్యాఖ్యలైతే చేశారు. ఈ మాటలే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని వైసీపీ వర్గాల్లో దుమారం రేపుతా ఉన్నాయి. ఏదైతే తనకి ఎమ్మెల్యే అభ్యర్థిగా అక్కడ టికెట్ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి రోజాని ఓడించబోతున్నారు అంటూ ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడో బయట కూడా కాదు, సాక్షాత్తు ఆ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ నీలి మీడియా, కూలి మీడియా ఏదైతే ఉందో ఆ ఛానల్లోనే, ఆ సాక్షి ఛానల్లోనే టెలికాస్ట్ చేశారు. ప్రస్తుతం దాన్ని చూసే వైసీపీ నేతలు కూడా తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి. మరి రోజా గారు మాట్లాడినటువంటి మాటలకు సంబంధించినటువంటి ఒక ఆడియో, అంటే ఆ వీడియో అనేటువంటిది కూడా వాళ్ళ ఆ ఛానల్లో, సాక్షి ఛానల్లో ఉంది. అది చూపించడం కూడా నాకు ఇష్టం లేక మీకు వినిపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను.
ఇక్కడ నాకు తెలుగుదేశం వాళ్ళతో ఏ ప్రాబ్లం లేదు. ఆ నగిరిలో కేజే కుమార్ వాళ్ళు ఎయిర్పోర్ట్లో ఏమో జగన్ గారిని కలుస్తారు, ఆశీర్వాదాలు తీసుకుంటారు. ఇక్కడేమో తెలుగుదేశం పార్టీకి ఓటేయండి అని ఇక్కడ అన్ని ఇండ్లకి వెళ్ళారు. మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి. ఈ రోజు కూడా అన్ని బూతుల దగ్గరకు వచ్చి సైకిల్ కోటేయండి అని చెప్తున్నారు. టీడీపీ నాయకులు కూడా ఎక్కడ లేరు. ఆయన తిరుగుతున్నాడు, ఆయన చెంచాలంతా లోపల ఏజెంట్లుగా ఉండి గొడవలు సృష్టించాలని చూస్తున్నారు. చాలా దురదృష్టకరం. రాష్ట్ర పోస్టులు ఇచ్చి కూడా వీళ్ళింత నీచానికి దిగజారిపోయి.
ఇది చూస్తూ ఉన్నాం కదా రోజా గారు చెప్తున్నటువంటి మాట. ఏదైతే వైసీపీకి చెందినటువంటి నేత కేజే కుమార్ అనేటువంటి వ్యక్తి అక్కడ తెలుగుదేశం తరఫున ప్రచారం చేస్తున్నాడు. ఆయన వైసీపీకి చెందినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా తెలుగుదేశం తరఫున ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి అని ఇది నన్ను ఓడించడమే అవుతుంది కదా, మరి ఇలాంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహిస్తూ ఉన్నాడు, మరి నా ఓటమికి పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి కారణం అని అర్థం వచ్చేలాగా ఆవిడ వ్యాఖ్యలు చేయడం, దాన్ని సాక్షి మీడియానే ఈ రోజున టెలికాస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ నిజంగా రోజా గారు చెప్పినటువంటి మాటల్లో రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి ఏమిటి అంటే ఆవిడ ఓడిపోతున్నాను అని పోలింగ్ రోజున ఆవిడకి ఆవిడే ఒప్పేసుకున్నారు. రెండో అంశం ఏమిటి అంటే ఆవిడకి నగిరి నియోజకవర్గంలో సొంత పార్టీ నుంచి కూడా మద్దతు లేదు. మరి ఆ మద్దతు లేదు అనడానికి కారణం ఏమిటి? ఈ రోజున ఆవిడైతే గనక మిగతా నాయకులు, అక్కడ వైసీపీలో ఉన్నటువంటి మిగతా నాయకుల్ని బ్లేమ్ చేసేటువంటి చర్యలకైతే పూనుకుంటా ఉన్నారు. కానీ వాస్తవాలు ఏమిటి అనేటువంటి అంశం అందరికీ తెలిసిందే కదా. ముఖ్యంగా ఆవిడ చెప్తున్నటువంటి ఆవిడ వ్యతిరేక వర్గంగా, ఆ వ్యతిరేక వర్గంలో ఎవరున్నారు అంటే మొత్తం వైసీపీ నాయకులందరూ కూడా, వైసీపీ ద్వితీయ శ్రేణి నాయకులందరూ కూడా 2014లో అలాగే 2019లో కూడా రోజా విజయం సాధించడంలో కీలక భూమిక పోషించినటువంటి వాళ్ళు. వాళ్ళంతా మరి ఈ రోజున ఎందుకు ఆమెకి దూరం అయ్యారు? ఈ రోజున వైసీపీ నాయకులంతా ఒకవైపునుంటే కేవలం రోజా, మరి రోజా వెంట ఉన్నది ఎవరు అంటే ఆమె కోసం రెండు ఎన్నికల్లో కూడా, గత రెండు ఎన్నికల్లో కూడా కృషి చేసినటువంటి వైసీపీ క్యాడర్ కానీ వైసీపీ నాయకులు కానీ ఎవరూ లేరు. ఎవరున్నారు అంటే రోజా వెంట ఆమె భర్త, ఆమె అన్నలు ఇద్దరు. వీళ్ల కారణంగానే కదా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా రోజాని వ్యతిరేకిస్తూ ఉన్నారు.
ఈ రోజున ఆమె ఓడిపోతున్నాను అని ఆమెకు ఆమె ఒప్పుకుంది అంటే కారణం కూడా దానికి ఆవిడ స్వయంకృత అపరాధమే కదా. ఈ అంశాల్లో ఒక్కసారి లోతట్టుగా వెళ్ళి చూస్తే గతంలో అనేక సందర్భాల్లో ఈ కేజే కుమార్ కానీ, లేదంటే మాజీ జెడ్పీటీసీ కానీ, లేదంటే పుత్తూరులో ఆవిడ భువనేశ్వరి అని చెప్పేసి అని కౌన్సిలర్ ఎవరైతే గెలిచిందో ఆవిడ కానీ, లేదా మున్సిపల్ చైర్మన్, మాజీ మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి కానీ, ఇలాగ అందరూ నాయకులంతా కూడా ఈ రోజున రోజా గారికి వ్యతిరేకంగా నిలబడినటువంటి పరిస్థితి. వాళ్ళందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి గతంలో అనేక సందర్భాల్లో మీడియా ముఖంగా కూడా రోజా చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాలు, రోజా కుటుంబ సభ్యులు ఆ నియోజకవర్గంలో, నగిరి నియోజకవర్గంలో ఏ విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు, వాటి వల్ల పార్టీకి జరుగుతున్నటువంటి డ్యామేజ్ ఏమిటి అనేటువంటి అంశాలు అనేక సందర్భాల్లో వాళ్ళు చెప్పారు. అప్పటి నుంచే ఏదైతే 2019లో కూడా రోజా గెలుపు కోసం వాళ్ళు కృషి చేసినటువంటి వాళ్ళు 19లో పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రోజా కానీ ఆమె కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు చేస్తున్నటువంటి ఏదైతే ఈ అవినీతి కార్యక్రమాలు ఉన్నారో వాటితో వాళ్ళంతా కూడా విసిగి వేసారిపోయారు. మరో పక్కన వైసీపీ నాయకులకు కూడా ఆశ ఉంటుంది కదా, మొత్తం వైసీపీలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి వాళ్ళే, కేవలం ఒక్కళ్ళు అవినీతి చేసుకుంటే సరిపోతుందా? యథా రాజా తథా ప్రజ అన్నట్లుగా ఎవరైతే ఎమ్మెల్యే అవినీతి చేస్తూ ఉంటే ఆ ఎమ్మెల్యేకి తగ్గట్టుగా కింద ఉన్నటువంటి వాళ్ళు కూడా తమకి డబ్బాసి ఉంది, మాకు కూడా డబ్బు కావాలి, సంపాదించుకోవాలని చూస్తారు కదా. కానీ రోజా గారు చేసింది ఏమిటి అంటే వాళ్ళు ఎవరికీ కూడా అవకాశం ఇవ్వలేదు. మొత్తం అంతా కూడా ఒకవైపున రోజా దోచుకుంటూ ఉంటుంది, ఇంకో పక్కన ఆమె భర్త సెల్వమణి దోచుకుంటూ ఉంటాడు, మరో పక్కన చూస్తే కాంట్రాక్ట్లు, అలాగే ఆ కాంట్రాక్ట్లు బినామీలకి ఇప్పించడం, అలాగే గవర్నమెంట్ కాంట్రాక్ట్లన్నీ కూడా తమ సంస్థలకి తమ పేరుకి మీదే వచ్చేటట్లుగా రోజా అన్నలు కూడా ఏ విధంగా అవినీతి అక్రమాలకు పాల్పడతా ఉన్నారు, అలాగే పదవుల్ని ఏ విధంగా అమ్ముకుంటూ ఉంటారు, ఇవన్నీ కూడా గతంలో అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నటువంటి పరిస్థితి. అయితే వీటిలో తమకు వాటా రాలేదనో, లేదంటే తమకు ప్రాధాన్యత ఇవ్వట్లేదనో, తమకు అవకాశం ఇవ్వట్లేదనో గతం నుంచి కూడా ఏదైతే ఈ నాయకులంతా కూడా వైసీపీకి చెందినటువంటి నాయకులంతా కూడా రోజాకి వ్యతిరేకమయ్యారు. వ్యతిరేకమయ్యి ఏదైతే ఈ ఎన్నికలకు సంబంధించి టిక్కెట్లు అనౌన్స్ చేసేటువంటి సమయంలో కూడా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి మరీ నేరుగా జగన్మోహన్ రెడ్డితోటే చెప్పారు, సజ్జల రామకృష్ణారెడ్డి కూడా చెప్పారు, రోజాకి మాత్రం టికెట్ ఇవ్వద్దు, రోజాకి టికెట్ ఇస్తే మేమే అక్కడ ఆమెను ఓడిస్తాము అని చెప్పారు. అయినా కూడా మరి జగన్మోహన్ రెడ్డి సర్దుకుంటుందేమో పరిస్థితి, తాను చెప్తే అందరూ వింటారేమో అనుకుని ఆయనైతే మళ్ళీ రోజాకే టికెట్ ఇచ్చాడు. ఎందుకంటే ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారి కోసం అంత చేసింది కదా. ఈ రోజున ఒక మహిళగా ఉంటూ తనని మహిళగా గుర్తించడానికి కూడా మహిళా లోకం సిగ్గుపడే విధంగా వ్యవహరించినటువంటి వ్యక్తి రోజా. ఏ విధంగా ఆవిడ నోటి వెంట వచ్చేటువంటి మాటలు ఉంటాయో మనందరికీ తెలిసిందే. ఎంత నీచంగా మాట్లాడుతుంది, ఆవిడ మాట్లాడే భాష ఎంత రోతగా ఉంటుంది, అవి వినాలంటే కూడా అసహ్యకరంగా ఉంటుంది. ఆ రకంగా మాట్లాడడమే కాకుండా ఆవిడకి ఇచ్చిన శాఖ ద్వారా నియోజకవర్గంలో ఎక్కడైనా అభివృద్ధి చేసి ఉంటే ప్రజలు ఓట్లేసి గెలిపిస్తారు అనేటువంటి కనీసం నమ్మకమైనా ఆవిడకు ఉండేది. కానీ ఈ రోజున వైసీపీ నాయకులే నాకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ ఉన్నారు, టీడీపీకి అనుకూలంగా ప్రచారం చేస్తూ ఉన్నారు, నాకు టీడీపీ వాళ్ళతో ఇబ్బంది లేదు కానీ నా సొంత పార్టీ వాళ్ళతోటే నాకు ఇబ్బంది, వాళ్లే నన్ను ఓడగొడతా ఉన్నారు అని చెప్పి ఈ రోజున వచ్చి మీడియా ముందు మొసలు కన్నీరు కార్చడం అంటే స్వయంకృత అపరాధమే కదా.
అదే కాక నియోజకవర్గంలో అభివృద్ధి లేదు. ఆవిడకి ఇచ్చినటువంటి శాఖ, మంత్రిత్వ శాఖ ఇచ్చి ఒక మంచి బాధ్యతను ఆవిడ మీద పెడితే ఆ శాఖ ద్వారా అయినా కూడా ఏదైనా కొంచెం అభివృద్ధి చేసి ఉన్నా రాష్ట్రం ప్రజలందరి నుంచి కూడా కొంత మద్దతు కూడగట్టుకుని ఉండేది కదా. కానీ ఏ రోజు అలాంటి పనులు ఏమీ చేయలేదు. ఎంతకీ ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని, ముఖ్యంగా Pawan Kalyan గారిని, chandrababu నాయుడు గారిని, లోకేష్ గారిని ఆ ఉచ్చ నీచం లేకుండా ఒక మంత్రి, అందులోనూ మహిళా మంత్రి, మనం ఎంతో బాధ్యతగా మాట్లాడాలి, ఎంతో గౌరవంగా ఉండాలి, మనం మాట్లాడాల్సినటువంటి భాష అనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మనం అసలు మహిళ అన్నటువంటి విషయమే మర్చిపోయి ఉచ్చ నీచం లేనటువంటి మాటలన్నీ కూడా ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద ఉపయోగిస్తూ ఉంటే మరి మహిళా లోకం ఏంటి అసలు? సభ్య సమాజమే దాన్ని ఎక్కడా కూడా హర్షించదు కదా. ఈ రోజున అవన్నీ కూడా రోజా గారికి శాపాలుగా మారినాయి. అదే క్రమంలో అవినీతి అంటే గుర్తొచ్చేది రోజా గారే. ఎందుకంటే 2019 ఎన్నికల్లో ఇప్పుడు ఏదైతే ఈ కేజే కుమార్ కానీ లేదంటే మాజీ జెడ్పీటీసీ కానీ ఇలాంటి వాళ్ళంతా కూడా ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్పారు. అసలు 2019 ఎన్నికల సమయంలో ఆవిడ ప్రచారానికి నగరికి రావాలి అంటే ఫ్లైట్ టికెట్లకు కూడా డబ్బులు లేవు. ఆ ఫ్లైట్ టికెట్లు కూడా మేము బుక్ చేసి ఆవిడని పిలిపించుకునే వాళ్ళము, ఆవిడతో ప్రచారంలో పాల్గొన్నాము. కానీ ఈ రోజున ఈ 5 ఏళ్ల కాలంగా అయ్యేటప్పటికి వందల కోట్లకి పడగలెత్తింది. ఈ రోజున చూస్తే చెన్నైలో ఆవిడకి విల్లాలున్నాయి, అక్కడ నగిరిలో విల్లాలున్నాయి, హైదరాబాద్లో విల్లాలున్నాయి, అలాగే కార్లు పదుల సంఖ్యలో కార్లు, బెంజ్ కారు కొడుకు కొనిచ్చింది గిఫ్ట్గా. ఈ రకంగా చూస్తే వందల కోట్ల రూపాయలు ఆస్తులు కూడగొట్టుకుంది. వాటన్నిటికీ సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా మేము బయట పెట్టగలం. మరి మా సవాల్కి రోజా స్వీకరిస్తుందా? లేదు, నేను అవినీతి చేయలేదు, ఇవి నావి కాదు అని చెప్పి మాతో చర్చకు వచ్చేటువంటి ధైర్యం చేస్తుందా అని చెప్పి వాళ్ళు మీడియా ముఖంగా నేరుగా సవాల్ చేస్తే వాటికి ఏ రోజు కూడా సమాధానం చెప్పినటువంటి పరిస్థితి లేదు. కనీసం ఆ సవాల్ స్వీకరించున్నా కూడా మరి ఆవిడ చెప్పుకుంటున్నట్లుగా ఈరోజు ఆ ఏడుపు ఏడుస్తున్నట్లుగా నేను ఓడిపోతున్నాను, నా ఓటమికి వైసీపీ నాయకులే కారణం అని చెప్పేసి అని ఈ ఏడుపంతా ఉండేది కాదు కదా. ఇవన్నీ లేకుండా ఉండాలి అంటే మంచి పనులు చేసి ఉండాలి కదా. నియోజకవర్గంలో ప్రజలకు ఏదైనా మంచి చేసి ఉండాలి కదా. ఎక్కడైనా కూడా సంక్షేమం పేరుతో కానీ, లేదంటే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం కానీ, లేదా పేదలకు ఎక్కడైనా కూడా ఒక భూమి ఇవ్వడం కానీ, వాళ్ళకి సమస్యలు ఉంటే ఎక్కడైనా కాలనీల్లోనో గ్రామాల్లోనో నీటి కొరత ఉన్నా లేదంటే ఇంకేమైనా సమస్యలు ఉన్నా అలాంటి వాళ్ళకు అండగా నిలబడి వాళ్ళ కోసం ఏదైనా పనులు చేసి ఉంటే ప్రజలందరూ కూడా ఎన్నికల్లో ఓట్లు వేసేవాళ్ళు. కానీ ఇక్కడ రోజా చేసిన పనులేమిటి? ప్రజలు తుఫాన్ వచ్చి, మొన్న మిచౌంగ్ తుఫాన్ వచ్చింది, తుఫాన్ వచ్చి ఇబ్బందులు పడతా ఉంటే ఆ గ్రామాల్లోకి వెళ్ళి ఒక పక్కన ఇళ్ళు కూలిపోయి వాళ్ళకి నిరాశ్రయులై వాళ్ళంతా కూడా రోడ్డున పడి బిక్కుబిక్కుమంటూ ఏడుస్తూ ఉంటే ఈవిడ అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉన్న గొడుగు ఒకటి పట్టుకుని రీల్స్ చేసుకుంటా ఉంది. అదీగాక స్టేజ్లో ఎక్కి డ్యాన్సులు చేయడం తప్పితే పబ్బులకి వెళ్ళి డ్యాన్సులు చేయడం, ఆవిడ మీద ఆవిడే ఓ పుస్తకం రాయించుకుని ఆ పుస్తకావిష్కరణ చేయించుకోవడం, అలాగే ఆవిడ బర్త్డే వస్తే ఆవిడేదో స్వతంత్ర సమరయోధురాల్లాగా దాని గురించి పెద్ద డయాస్ వేయించుకుని అదొక పెద్ద పండగలాగా ఆవిడేదో మొత్తం అక్కడ ప్రాంతం మొత్తానికి కూడా అభివృద్ధి చేసేసిన వ్యక్తిలాగా పండగలు జరుపుకున్నట్లుగా జరుపుకుంటారు, ఒక జాతర జరుపుకున్నట్టుగా ఆవిడ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటారు. దానికేమో సరైన వ్యక్తులు వెళ్తారు. ఎవరు వెళ్తారు అంటే అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసు, ఇలాంటి వ్యక్తులు. ఆ మైలవరంలో ఉన్నాడు జోగి రమేష్, ఇలాంటి వాళ్ళంతా వెళ్ళి ఆవిడ పుట్టినరోజు వేడుకల్లోనూ ఆవిడ పుస్తకావిష్కరణ వేడుకల్లో పాల్గొని వాళ్ళు కూడా వాళ్ళ వ్యక్తిత్వం, వాళ్ళు వ్యవహరించేటువంటి తీరు కూడా తెలుసు కదా. ఇలాంటి వాళ్ళందరినీ పక్కన పెట్టుకుని రోజా గారు మరి ఇంకా నియోజకవర్గాన్నో లేదంటే రాష్ట్రాన్నో ఏం అభివృద్ధి చేస్తారు? ఆవిడకి మంత్రి పదవి ఇచ్చింది కూడా ఆవిడ ఏడుస్తోందని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు తప్పితే ఆవిడేదో ఆ శాఖకి అభివృద్ధి చేసేస్తుందని కాదు. అదే తీరులో ఆవిడ ఆ పర్యాటక శాఖ ఆవిడకిస్తే ఆ పర్యాటక శాఖ అభివృద్ధి చేయకపోగా ఈవిడ మాత్రం పర్యటనల శాఖ మంత్రిగా మాత్రం రాష్ట్రంలో మంచి పేరు తెచ్చుకుంది. మరి ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసిన తర్వాత ఎక్కడైనా ప్రజలు మళ్ళీ ఓట్లేసి గెలిపించేటువంటి పరిస్థితి ఉంటుందా? ఈ రోజున నగిరి నియోజకవర్గంలో అదే జరుగుతూ ఉంది. అయితే ఎవరైతే ఆవిడ గెలుపు కోసం 2014లో 2019లో పనిచేసినటువంటి, కృషి చేసినటువంటి నాయకులైతే ఉన్నారో వాళ్ళంతా ఈ 5 ఏళ్లలో రోజా తాలూకు నిజస్వరూపం ఏమిటో తెలిసి ఆవిడ చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలు, ఈ అవినీతి కార్యక్రమాలతోటి విసిగి వేసారిపోయి 2024 ఎన్నికలు వచ్చేటప్పటికి ఆవిడకి టికెట్ ఇవ్వద్దు, టికెట్ ఇస్తే మేమే ఓడగొడతామని చెప్పి బహిరంగంగా చెప్పారు. నేరుగా జగన్మోహన్ రెడ్డికే చెప్పారు. అయినా కూడా ఆవిడకి టికెట్ ఇచ్చారు. దాని పర్యవసానం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అనుభవిస్తూ ఉన్నాడు. అయితే ఒక నాయకుడిగా పార్టీలో అసంతృప్తులు ఉన్నాయి కదా అని చెప్పి ఒకళ్ళని మాత్రమే దగ్గర పెట్టుకుని మిగతా వాళ్ళని మీరు బయటకు వెళ్ళిపోండి అని ఏ నాయకుడు అనలేడు కదా. జగన్మోహన్ రెడ్డి కూడా అదే చేశాడు. ఇప్పుడు కేజే కుమార్ అయితే ఏమిటి, లేకపోతే మాజీ జెడ్పీటీసీ అయితేనేమిటి, లేదంటే కనుక పుత్తూరులో ఉన్నటువంటి కౌన్సిలర్ భువనేశ్వర్ అయితే ఏంటి, వాళ్ళందరినీ పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు కదా, వాళ్ళంతా వ్యతిరేకంగా ఉన్నారని. అలా చేయడం కూడా ఒక పార్టీని నడిపేటువంటి నాయకుడి లక్ష్యం కాదు కదా, ఆ విధంగా చేయకూడదు కదా. అదే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. తన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని తానెందుకు తరుముకుంటాడు? కానీ రోజా చెప్పేది మాత్రం జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహిస్తున్నాడు, వాళ్ళందరినీ ప్రోత్సహించడం వల్లే నేను ఈరోజు ఓడిపోతున్నాను, అంటే నా ఓటమికి పరోక్షంగా జగన్మోహన్ రెడ్డే కారణం అని చెప్పేసి అని రోజా చెప్తా ఉంది. మరి ఈ అంశంతో ఈ రోజున రోజా చేసినటువంటి వ్యాఖ్యలతోటి వైసీపీ నాయకులంతా కూడా కంగుతిని ఆవిడ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఏమిటా అంటూ తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.